హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్స్ లో చూస్తున్నారు కదా, ఇదైతే day 5 vlog. ఇలా నేను కంటిన్యూగా పెడుతున్నాను కదండి. ఇంకా ఈ రోజు ఫైనల్ డే అనమాట, పచ్చళ్ళకి ఫైనల్. అలాగే మా ఇంట్లో వాళ్ళందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటంటే మొత్తం టమాటా పచ్చడి గురించి చూపించబోతున్నాను. ఆల్రెడీ టమాటా ముక్కలు కోసేసి అందులో సాల్ట్ అంటే సాల్ట్ కదండి, కళ్ళుప్పు వేసాము. ఆ కళ్ళుప్పు వేసిన నైట్ అంతా అలా స్టోర్ చేసి ఉంచాము. ఇప్పుడైతే అది ఎండలో ఆరేసి వచ్చాక కూడా చూపించేస్తాను. అన్ని చిన్న చిన్న వీడియోలు మిస్ అయినాయండి, కాకపోతే మ్యాక్సిమం అంతా కవర్ చేస్తాను చెప్పడానికి. సో ఇప్పుడైతే మన టమాటాలు వచ్చేసినాయి. ఇలా ఎంతమంది తింటారు ఇలా ఎండిన టమాటాలు? మేమైతే ఫుల్గా లాగిచ్చేస్తామండి. మాకెందుకు ఈ టేస్ట్ బాగా నచ్చిద్ది అనమాట. సో ఇంట్లో వాళ్ళందరం బాగా తింటాము ఇలాంటివి. ఇప్పుడైతే ఆల్రెడీ ఎస్టర్డే పచ్చడి చెప్పాను కదా, పండుమిరపకాయ పచ్చడి. ఇదిగోండి, ఇంకా మేము క్లీన్ చేయలేదన్నమాట. ఆల్రెడీ పచ్చళ్ళే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు, గ్రైండర్ మొత్తం అలాగే ఉంచేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇదిగోండి మనం అవి పిండేది కూడా చూపిస్తున్నాను. ఇంకా అందులో ఏం వేసాము అంటే చింతపండు పులుసు అంతా కలిపేసి ఉంచేసామన్నమాట నెక్స్ట్ డేకి. ఇప్పుడైతే అదంతా పిండి రసం మొత్తం పక్కన పెడుతున్నారు మా అత్తయ్య గారు. సో ఈ పిండడమే చాలా టైం టేకన్ అండి. ఒక ఇద్దరు ముగ్గురు చేయేస్తే గానీ పని అవ్వలేదు. చాలా టమాటాలు కదండి, 6 కేజీలు టమాటాలు అని చెప్పాను కదా. సో అవన్నీ అయ్యేసరికి చాలా టైం టేకన్ అయింది. అన్ని టమాటాలు పిండితే చూడండి ఎంత కొంచెం అయినాయో. ఆ చిన్న మూట ఉంది కదా, ఆ మూటలో టమాటాలు అవన్నీ. సో అంత అంత ఎక్కువ టమాటాలు కూడా కొంచెం అయిపోయినాయి అనమాట ఫైనల్గా. ఇప్పుడైతే ఆ రసం అలా తీస్తున్నారు మా అత్తయ్య గారు. అయితే దీనికైతే ఎక్కువ ప్రాసెస్ కాదండి, కాకపోతే ఒక 1 అవర్ టైం పడుతుంది. అప్పటికి మ్యాక్సిమం వాటర్ మొత్తం రావడానికి ట్రై చేస్తున్నాము. అంటే పిండితే మ్యాక్సిమం వస్తుంది కానీ పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇప్పుడైతే దానికి కొంచెం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు మా అత్తయ్య గారు. ఏంటా అంటే చూపిస్తానండి. ఎక్కువ ఇలానే ఈ ప్రాసెసే చేస్తారు. సో మా అత్తయ్య గారు మాత్రం ఇలాంటి ప్రాసెస్ చేస్తారు. అందరు ఇలా కాదులేండి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. ఆ వాటర్ కంటెంట్ మొత్తం బాగా పిండేస్తారు కొంతమంది అయితే. మనం అంత ఓపిక అంత స్ట్రెంగ్త్ మన చేతిలో ఉండదు కాబట్టి ఇప్పుడైతే మా అత్తయ్య గారు ఇలా చేస్తున్నారనమాట. దాని మీద ఈ బండ పెట్టేస్తే కొంచెం ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. అలా కొంచెంసేపు ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పట్టుకుంటే ఆటోమేటిక్గా దానిలో ఉన్న వాటర్ అంతా దిగిద్ది. సో అలా కంటిన్యూగా ఒక 1 అవర్ అండి, మ్యాక్సిమం 1 అవర్ చేసాము. చేస్తే ఉన్న వాటర్ అంతా దిగాలి కంపల్సరిగా. వాటర్ మొత్తం దిగాక అప్పుడు మనం గ్రైండర్ వేయాలన్నమాట. సో ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇది టైం టేకన్ అని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ లేచాక ఈ పనులు స్టార్ట్ చేసాము. ఇక రెడీ అయ్యే వాళ్ళు రెడీ అవుతున్నారు, మా పనులు అయితే మేము చేసుకుంటా ఉన్నాము. మరి ఆకలిస్తూ ఉంటుంది కదండి, afternoon lunch section, morning tiffin section, ఇవన్నీ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. మా పనులు మాత్రం కంప్లీట్ అవ్వలేదు. ఆల్రెడీ పచ్చడి కంప్లీట్ అయిందని చెప్పాను కదా ఎస్టర్డే ఒక పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి. ఇదిగోండి ఫుల్ పండుమిరపకాయ పచ్చడి అయితే ఇదే.
ఇక అందరికీ షేర్ చేస్తున్నారు మా అత్తయ్య గారు. అంటే ఇప్పుడు మా ఇంట్లో, మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో, అలాగే మా మరిది వాళ్ళ ఇంట్లో అందరికీ షేర్ చేయాలి కదా, సో వాళ్ళు షేర్ చేస్తా ఉన్నారనమాట. ఇక భోజనం సెక్షన్కి వచ్చేసాము. అందరు తినేసి ఇంకా రెడీ అయ్యి బయలుదేరాలి ప్యాకప్ అని చెప్పి. సో ఎవరి కాళ్ళు రెడీ అవుతా ఉన్నారు. కొంతమంది భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేస్తున్నారు, ఆడుకునే పిల్లలు ఆడుకుంటున్నారు. మా బుజ్జిగాడు అయితే తినడం తక్కువగానే అందరిని చూస్తూ ఉంటాడు. మా బుజ్జిగాడు ఏం చేస్తున్నాడంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, ఆ వాటర్ బాటిల్ కట్ చేపిస్తున్నాడు అనమాట. అది కూడా ఐస్ క్యూబ్తో ఫుల్గా నిండిపోయింది, ఐస్ గడ్డ కావాలంట. సో అది కట్ చేపిస్తున్నాడు. వీళ్ళ పెద్ద బావకి పెద్ద పనే పడింది అనమాట. ఇంక వాళ్ళిద్దరు ఆ పనిలో ఉన్నారు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. మా గ్రైండర్ పని అది చేసుకుంటుంది పచ్చడి మాత్రం. సో వీటికి క్వాంటిటీస్ ఎలా వేసాము ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో మొత్తం చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. కంపల్సరీగా మరి తెలుసుకోవాలంటే చూడాల్సిందే కదా. సో పచ్చడి అయితే కంప్లీట్ అవుతా ఉంది. ఇదిగోండి చూసారు కదా, ఊరికే చూపిస్తున్నాను ఎంతవరకు వచ్చిందా అని చెప్పి నేను కూడా చూస్తున్నానండి. కలర్ చూసారా అలా ఉందో, ఆ కలర్లో అయితే వచ్చింది. మనకి పచ్చడి కలర్లో రావాలంటే కంపల్సరీగా ఏం వేస్తామండి, కారం అయితే కంపల్సరీ వేయాలి కదా. సో ఆ కారం వేసేదాకా మనం ఈ పచ్చడి కలర్ ఇలానే చూడాల్సిందే, తప్పదు మరి. ఇక నిన్న ఈ రోజు పచ్చడి పండుమిరపకాయ పచ్చడి అండ్ టమాటా పచ్చడికి మేము ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నాం, ఏంటి ఏమేం వేసాం అనేది అన్ని మీతో చెప్పేస్తాను. ఇప్పుడైతే రెడీగా నోట్ చేసుకోండి. ఫస్ట్ టమాటాలు అయితే 6 కేజీలు తీసుకున్నాము. కారం అయితే దానికి చూసి కరెక్ట్గా మీరు ఎంత వాడతారో అలా వేసుకోండి. మేము కొంచెం తక్కువ వాడితే తక్కువ వేసుకుంటాం, ఎక్కువ వాడేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే 6 గిద్దలు వేసామండి. 6 గిద్దలు అంటే 3 డబ్బాలు, అంటే బియ్యం లెక్క ఉంటుంది కదా, బియ్యం డబ్బాలు ఉంటాయి కదా, దాంతో అయితే 3 డబ్బాలు వేయాలి. 6 గిద్దలు అంటే ఏంటంటే ఫుల్ వేస్తే 6 గిద్దలు అవుతాయి అన్నమాట. ఇక వెల్లుల్లి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. అలాగే మెంతులు ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాము. ఆయిల్ ఒక కాఫీ గ్లాస్ తీసుకున్నామండి, ఒక ఆయిల్ మాత్రం, అంటే ఒక 100 గ్రాముల ఆయిల్ సరిపోతుంది. మిర్చి మాత్రం హైబ్రిడ్ కాయలు అని ఆల్రెడీ చెప్పాను కదా, నాటుకాయలు అని చెప్పి 3 కేజీలు, అది 1.5 కేజీస్ ఇవి తీసుకున్నాం అనమాట. బెల్లం 100 గ్రాములు తీసుకున్నాం, చింతపండు 600 గ్రాములు తీసుకున్నాం, అలాగే ఆముదం 100 గ్రాములు అని చెప్పాను కదా. మరి ఉప్పు చెప్పలేదు కదా, ఉప్పు అయితే సరిపడినంత అండి, అది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను చూడలేదు, బట్ ఉప్పు సరిపడినంత వేసుకోవడమే. సో ఇంకా కారం వేస్తున్నారు అత్తయ్య గారు. సో ఆ కారం కూడా వేసే చూపిస్తున్నాను. నా చేతులు అయితే మండిపోతున్నాయండి, అలాగే నా చేతులు కొంచెం బాగోలేదు, అందుకని నేను కొంచెం దూరంగా ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే పచ్చడికి కావాల్సినవి అన్ని చెప్పేసాను, అలాగే మేము చేసే పచ్చడి కూడా చూపిస్తున్నాను. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇందాక ఆల్రెడీ వాటర్ పక్కన పెట్టుకున్నాం కదండి, టమాటాలు పిండేసినవి వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, అదిగోండి ఆ వాటరే మనం పచ్చడి నలగడానికి వేసుకుంటున్నాం అనమాట. మొత్తం కంప్లీట్ అయ్యేలోపు మనకి నీళ్ళన్నీ సరిపోతాయండి. వేసేస్తే కంప్లీట్గా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మా అత్తయ్య గారు అయితే ప్రాసెస్ ఇలా చేస్తారు, మరి మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంత కష్టపడితే కనుక మనకి పచ్చళ్ళ ప్రిపరేషన్ కంప్లీట్ అవ్వదన్నమాట. బట్ ఒక 2-3 డేస్ గట్టిగా పట్టుకుంటే మనకి పని అయిపోతుంది. అలాగే 1 ఇయర్ దాకా ఇంకా వెనక చూసుకునే పని ఉండదన్నమాట. లేకపోతే పద్దాక బయట వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది. ఇంకా ఆయిల్ కొంచెం వేస్తున్నారు మా అత్తయ్య గారు. ఈ ప్రాసెస్లో మేమైతే చేస్తామండి. అంటే నాకు కూడా తెలియదు, మా అత్తయ్య గారు అయితే ఇలా చేస్తారు. కొంచెం పలచన అవుతుందని చెప్తున్నాము, అంటే నీళ్ళు ఎక్కువ అవుతున్నాయని చెప్పి కొంచెం పలచన అవుతుందేమో అనుకున్నాము. సో కానీ మనకన్నా అత్తయ్య గారికి బాగా తెలుస్తాయి కదండి, వాళ్ళు ఎవ్రీ టైం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయి. సో ఇంకా వాళ్ళు చేసే ప్రాసెస్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు. ఇదైతే కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఆఖరికి కొంచెం మెంతిపిండి కలిపి వేస్తున్నారనమాట, ఎక్కువ కూడా ఏం వేయట్లేదండి. సో అవన్నీ చూపిస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. పచ్చడి అయితే హాఫ్ కాదండి, 90% కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా అది నలగడం కూడా అయిపోవచ్చింది కదా, ఇంకా అన్నీ వేయడం కూడా అయిపోయింది. మనమైతే ఆ పచ్చడి తీసుకొని ఇంకా పోపు పెట్టుకోవడమే. పోపు పెట్టేసుకొని మనం అన్నంలో తింటే సరిపోతుంది. ఇక్కడతో అయితే రెండు పచ్చళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనకి మామిడికాయ పచ్చడి ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఇంకా అందరు రెడీ అవుతున్నారు కంప్లీట్గా. అదిగోండి బ్యాగులు కూడా సర్దేసుకున్నారు. ఇక ప్యాకప్ అనమాట, ఎవరికాళ్ళు వెళ్ళిపోతున్నారు. Bye bye everyone. పచ్చడి కంప్లీట్ అవ్వగానే వెళ్దామని కూర్చున్నారండి. అందులో బస్సు టైమింగ్స్ కూడా ఉంటాయి కదా, బుక్ చేసుకున్న టైమింగ్స్, దాన్ని బట్టి ప్రిపేర్ అవుతున్నాం అనమాట. సో పచ్చడి కంప్లీట్ అవ్వగానే ఎవరికాళ్ళు పరుగో పరుగు అనమాట, అలా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు మా అత్తయ్య గారు కూడా. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడం. ఇదిగోండి ఆఖరికి ఆటో కూడా మాట్లాడేసుకొని ఫైనల్గా బాయ్ బాయ్ చెప్తున్నాం అందరికీ. ఇదండి ఈ 5 డేస్ మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం, పచ్చళ్ళతో కానీ అటు ఇటు తిరగడం కానీ ఫుల్గా బిజీ షెడ్యూల్తో కంప్లీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, సమ్మర్ హాలిడేస్ కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నాం ఏంటనేది మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మరీ మరీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, నన్ను భరిస్తున్నందుకు ఇంకా thank you. Bye.